kamareddy జిల్లా బీబీపేట మండలం కేంద్రంలోని రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో యూరియా సరైన సమయంలో అందకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతవరకు ఎప్పుడు జరగని విధంగా ఈసారి యూరియా కోసం రైతులకు పోలీస్‌స్టేషన్లోని టోకెన్లు జారీ చేయడం జరిగింది. ఇది రైతులను మరింత ఇబ్బందులకు గురిచేస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని, వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళ దగ్గర టోకెన్ లేవు. వాళ్ళ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర టోకెన్ లేవు, అయిపోయినాయి వాళ్ళ దగ్గర.
పొద్దుగా చీనవన్నా ఒక్క సంచి లేదు లేదు. పొద్దు పొద్దు వచ్చి పనే నాన్న, పోనా ఉండనా?
మసాలా is- masala ఇస్తలేరా?
ఏమి ఇస్తుండు సార్? అసురుతురు సార్, ఏం పడిన పడుతురు?
ఒక్క బస్తా కూడా ఎన్ని రోజులు వేస్తారు?
మాట్లాడే బావాడు మాట్లాడు.
వారమే వారం కూడా ఒక ఇత్తు లేదు.
ఒక బ్యాగ్ ఒక్కరికి కూడా దొరకలేదు. వారం రోజుల నుంచి తిరుగుతున్నారు,
వారం రోజులు మేము తిరుగుతున్నాం, లైన్ ఇస్తే తెంగుతుర్రు.
ఒక్కరికి ఒక బ్యాగు లేదు.
మళ్ళీ ముందర వచ్చి వస్తారు, వెనుకోళ్ళు వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు వస్తారు, రాత్రి వచ్చిన వాళ్ళు ఈడ అన్నారు. ఇంకేం చేస్తారు? వారమే వారమే
వారం రోజుల నుంచి ఒక బ్యాగ్ కూడా లేదు.
ఒక్క ఒక్క అట్లా కాదు, ఒక్క పట పట్ట పాస్బుక్కు ఒక బస్తానా రెండు బస్తాలు
ఒక బ్యాగు లేదు.
ఒక ఆధార్ కార్డుకు ఒక బస్తా
ఇస్తారు?
ఆ- ఆధార్ కార్డుకు మనిషికి ఒక్క ఒక్కటి ఒక బస్తా.
సరిపోతుందా మరి?
సరిపోదు. ఏడ సరిపోతుంది?
ఏడ సరిపోతుంది?
అట్లా వారం రోజుల నుంచి తిరుగుతున్నాం, ఒక్కటి కూడా దొరకలేదు.
అసలుకే సరిపోతుంది. ఈ ఒకటి కూడా కష్టం అంటే సరిపోతుందా సారు?
వాళ్ళే సక్కలేరు.
సరిపోయాడు సరిపోతుందా సార్?
ఆ పోలీసు వాళ్ళే సక్కలేరు.
పదిహేను రోజులు అవుతుంది తిరగబట్టి.
ఆ పోలీసు వాళ్ళే సక్కలేరు. ఐదుగురు వచ్చి మనిషి ఒక్కసారి లైన్ కట్టమంటారు. మా లైన్ కడితే వాళ్ళే సక్కలేరు.
ఒకదాడ పన్నెండు ఊళ్ళు, ఒకదాడ పన్నెండు ఊళ్ళని జమ చేసినాక ఏం ఏ పబ్లిక్ ఆపుతారు? ఎవరిని ఆపుతారు చెప్పు? పన్నెండు ఊళ్ళు ఇవి ఉన్నాయి. ఏ ఊరికి ఆ ఊరికి ఒక లో- లోడ్ పంపిస్తే అయిపోతుంది కదా. బిబెటలకు బిబెటలకు ఇవన్నీ తీయపురం తీయపురం పంపని, మలకపురం మలకపురం పంపని. ఎందుకు వస్తారు వీడికి?
ఇటు లేవనంటావు, ఇటు ఇటు చుట్టూ ఎట్లా లేవు? వచ్చి అట్టిగా మరిపోయినా. ఇప్పుడు ఏంది వర్షానికి ఒక బొంత సీతారాంపల్లి పోనా అన్న పేరు రాసుకో సీతారాం.